మొన్న సడన్గా నేను మామూలుగా యూట్యూబ్లో చూస్తూ ఉంటే సడన్గా ఒక చిన్న క్లిప్పింగ్ కనిపించింది మన జాషువాది. నేను ఆశ్చర్యపోయాను నేను ఆశ్చర్యపోయాను ఏంటి ఆశ్చర్యపోయానంటే ఒక చిన్న క్లిప్ నేను ఎప్పుడు వినలేదు ప్రపంచంలో, నేను నాకు తెలిసి నేను నేను ఎప్పుడు ఈ ఈ యాంగిల్లో నేను వినలేదు. నీకు ఇద్దరు ఆడపిల్లలు కదా, నీకేం దిగులేదా అని ఎవరు అడిగారంట. నీకు ఇద్దరు ఆడపిల్లలు కదా, దిగులేదంటే బైబిల్లో ఏం వాక్యం తెలుసా? పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అన్నాడు. మగపిల్లల తండ్రులు ఏం చేస్తారు ఏమండి? పుచ్చుకుంటారు, అమ్మాయిని పుచ్చుకుంటారు. ఆడపిల్లల తండ్రులు ఏం చేస్తారు తెలుసా? ఏమన్నారు తెలుసా? నేను దేవుడు మాకు ఇద్దరు అమ్మాయిలను ఇచ్చాడు, వారిద్దరిని బాగా పెంచి వారికి బాగా అన్నీ నేర్పించి వారికి అన్నీ కూడా నేర్పించి నేర్పించి మేమేం చేస్తాం? మేము ఇస్తాం మేము. హల్లెలూయా. పుచ్చుకునే వారికంటే ఇచ్చేవారే అదృష్టవంతులు, ధన్యులు. కాబట్టి we are great అన్నాడు. హల్లెలూయా. ఎంతమంది వీక్షించి, ఎంతమంది ఓన్లీ ఆడపిల్లలు కలిగినటువంటి తల్లిదండ్రులు ఎంతమంది వారు ఆదరించబడ్డారో. హల్లెలూయా.
నా రెండో కూతురు పుట్టిన వెంటనే ఈ యొక్క వచనం గుర్తు చేశాడు. ఇద్దరు ఆడపిల్లలా? ఎస్, ఇద్దరు ఆడపిల్లలే. అయితే ఏంటి, సో what అని అడిగాను నేను. అప్పుడు ఆ వచనం చదివి నేను సమాధానం చెప్పినమాట అందరికీ. ఏమని ఉంటది అక్కడ? ఏమో చదవాలి. అపోస్తల కార్యం ఇరవై అధ్యాయం ముప్పై ఐదు వచనంలో పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. ఇందులో ఏమన్నది బ్రదర్ అంటారు కదా, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. నేను ధన్యుణ్ణి, రెండంతలు ధన్యుణ్ణి అన్నాను. ఎలాగన్నారు? ఇప్పుడు నా పిల్ల ఉన్నది, పెరుగుతుంది, పెద్ద అవుతుంది, చదివిస్తాం, అన్ని చేస్తాం. ఏం చేస్తాం? ఇంకొకరికి ఇస్తా ఉన్నాం. అంటే మనం ఏ స్థితిలో ఉన్నాం? ఇచ్చే స్థితిలో ఉన్నాం, పుచ్చుకునే స్థితిలో లేదు. అంత గొప్పగా డెవలప్ చేసి, అంత గొప్పగా తయారు చేసి, అంత చేసి ఇంకొకరికి మనం ఏం చేస్తున్నాం? ఇస్తున్నామా లేదా? అంటే మనం గొప్పలు కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఆ ఇప్పుడు ఆ దీపిక ఉన్నది ఇక్కడ. నేను దీపికకు ఒక గిఫ్ట్ ఇస్తున్నాను, తీసుకో మీద. చూడండి, చూస్తున్నారా? ఇప్పుడు నా చెయ్యి ఎక్కడ ఉన్నది? ఆ దీపిక చెయ్యి ఎక్కడ ఉంది చూసారా? అంటే పెట్టే చెయ్యి ఎక్కడ ఉంటది? పైన ఉంటది. ఇచ్చే చెయ్యి ఎక్కడ ఉంటది? తీసుకునే చెయ్యి ఎక్కడ ఉంటది? కింద ఉంటది. కాబట్టి మనం ఇచ్చేవాళ్ళం, తీసుకునే వాళ్ళమా? మరి నేను గొప్పను కదా, నేను ధన్యుని కదా. బైబిల్ ఏం సెలవిస్తుంది? పుచ్చుకునేట కంటే ఇచ్చుడు ధన్యం. నేను ఇచ్చే వ్యక్తిగా చేశాడు దేవుడు, నన్ను ధన్యునిగా చేశాడంటే ఆ రోజు వచ్చే కాల్స్ నాకు బ్రదర్, మాకు కూడా ఆడపిల్లలే, మాకు కూడా ఆడపిల్లలే, అందరూ మమ్మల్ని ఎలాగంటున్నారు అలాగంటున్నారు. ఈ రోజు మాకు ఎంత ధైర్యం వచ్చింది తెలుసా? మేము ధన్యులు, మేము గొప్పలు అని చెప్పి అంతా కూడా సంతోషించడం మొదలు పెట్టారు. వాక్యం అర్థం కాని వాళ్ళు అంతా కూడా బాధపడతారు, భయపడతారు. వాక్యం ఏం చేస్తుంది అంటే సత్యం మిమ్మల్ని స్వతంత్రం చేస్తుంది. కాబట్టి ఈ మాట విన్న తర్వాత ఆడపిల్లల కన్నా వాళ్ళు ఎవరు భయపడనమాట, బాధపడనమాట. మేము ధన్యులు అని చెప్పుకుంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బాబ్జీ గారు ఇప్పుడు ఎవరు?
ధన్యులు. ఎంత ధన్యులు? రెండంతలు ధన్యులు అనమాట. ఆయన ఇద్దరు ఆడపిల్లలు కలిగి ఉన్నాడు కాబట్టి రెండు సార్లు ఆయన ఏం చేస్తాడు? దానం చేస్తాడు, ఇచ్చేసేయగా ఉన్నది అనమాట. కాబట్టి తీసుకునే వాళ్ళు కింద ఉంటారు అనమాట. కాబట్టి తీసుకునే వాళ్ళందరూ కూడా కింద ఉన్నట్టు లెక్క, ఆడపిల్లలు కలిగిన వాళ్ళంతా కూడా పైన ఉన్నట్టు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి వాక్యం చదివిన వాళ్ళు ఎంత ధైర్యంగా ఉంటారండి, ఎంత సంతోషంగా ఉంటారు, ఎంత ఆనందంగా ఉంటారు. వాక్యం తెలియని నేను అమ్మ ఆడపిల్లలు ఎలాగా ఈ రోజులు ఎలా పెంచాలని, ఈ రోజులు ఎలా పెళ్లి చేయాలి, అయ్యి బాబా అసలు ఆడపిల్లలతో వాళ్ళు ఇట్లా ఆలోచిస్తారు అనమాట. ఎవరు? లోకం వైపు చూసేవాళ్ళు, పరిస్థితుల వైపు చూసేటువంటి వారు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసేటువంటి వాళ్ళు అంతా ఏం చేస్తారు? భయపడతారు, బాధపడతారు. కాబట్టి ఎవరైతే వాక్యం తెలిసిన వాళ్ళు ఉంటారో, ఎస్ మేము ధన్యులు, పుట్టిన వెంటనే సంతోషిస్తారు. దేవునికి స్తోత్రం. ఒక్క క్షణంలో చెప్తాను నేను, చేసేసేయండి ఆపరేషన్ అని. ఏ ఆలోచించు ఆలోచించు అంటున్నారు డాక్టర్లు వాళ్ళందరూ. నో సెకండ్ థాట్ ఏం లేదు, చేసేసేయండి అన్నాను నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక.